భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు యథావిధిగా కొనసాగిస్తామని అలాగే మా ప్రభుత్వం అధికారంలాగానే ఉచిత ఇసుక పాలసీ విధానం అని చెప్తామని చెప్పేసి చెప్పి ఈ వాళ్ళకి దాదాపుగా మూడు నెలలు కావాలి కానీ ఇవాళ ఎక్కడా ఉచిత ఇసుక పాలసీని అమలు చేయడం లేదు ఉచిత ఇసుక కాదు కదా అసలు ఇసుకే అందుబాటులో లేకుండా ఉన్న పరిస్థితి దాపరించింది ఇవాళ ఐదు యూనిట్ల ద్వారా దాదాపుగా నలభై వేలు పలుకుతూ ఉంటే మన నిర్మాణ కన్స్ట్రక్షన్లు ఏ విధంగా కొనసాగుతూ ఉంటాయి ఇసుక ధరలో సిమెంట్ ధరలో విపరీతంగా పెరగడం వల్ల మా భవన నిర్మాణ కార్మికులకి పనులు లేక అర్థాకులతో అలమటిస్తూ కుటుంబాలు సైతం పోషించలేక చాలా తీవ్రతర ఇబ్బందులతో ఆర్థిక ఇబ్బందులు ఉంచులు కూరుకునే పరిస్థితి వ్యావరిస్తూ ఉంది అలాగే మరోపక్క సంక్షేమ పథకాలు ప్రమాదోసాధి ఏదైనా క్లెయిమ్స్ జరుగుతున్న సాధారణమన్నా కానీ యాక్సిడెంట్ క్లైమ్ కానీ డెలివరీ కానీ మ్యారేజ్ గిఫ్ట్ కానీ మా సంక్షేమ బోర్డు ద్వారా వర్తించేవి ఒక్క రూపాయి కూడా మా సంక్షేమ బోర్డు ద్వారా మా కార్మికులకు వర్తించడం లేదు అందుకని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన మూడు నెలలైన సందర్భంగా మా భవన నిర్మాణ కార్మికులకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ పరంగానే ఉచిత ఇసుక పాలసీ విధానాన్ని అలాగే సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలని తిరిగి అమలు చేయాలని చెప్పేసి యథావిధిగా కొనసాగించాలని ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఉచిత ఇసుక పాలసీని అమలు చేయకపోయినా సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయకపోయినా భవిష్యత్ కార్య ఈ భవన నిర్మాణ కార్మిక సంఘాల యొక్క సత్య ఏటో చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా